హాయ్ హలో అండి, చూడండి ఈవేళ నేను కర్రీ ఏం కర్రీ చేస్తున్నాను. ఇవి బొప్పాసి పండు అండి, ఇది నాటుదండి, చాలా టేస్ట్గా ఉంది. సగం తినేసి అక్కడ పెట్టేసాను, ఖాళీ లేదు, వంటకి టైం అయిపోతుంది కదా అందుకనేసి. ఇప్పుడు ఇది రైస్ అండి, రైస్ అయిపోయింది, చూపిస్తాను రండి. ఇదిగోండి రైస్, వేడి వేడి రైస్ అండి, పొగలు వస్తున్నాయి చూసారా. రైస్ అండి ఇది. ఇది ఇప్పుడు ఆయిల్ వేసుకున్నానండి, కళాయి వేసుకుని ఆయిల్ వేసుకున్నాను. నేను ఇప్పుడు ఏం చేస్తానని చూడండి. ఇప్పుడు ఇవన్నీ మనం యాడ్ చేసుకోవాలి కదా. ఇప్పుడు మనము ఏంటంటే టమాటా అన్నీ వేసుకున్నాం కదా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, ఆయిల్ అన్నీ వేసుకున్నానండి. ఇదిగోండి చూపిస్తాను చూడండి. ఇదిగోండి చూసారా, ఇది కమ్మగా మంచి స్మెల్ వచ్చిన వారికి ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా, కరివేపాకు నేను అన్నీ వేస్తాను. ఇవన్నీ బాగా ఏగిపోవాలండి, కమ్మగా ఏగాలి. ఏగాక నేను చేస్తానండి. ఇదిగోండి ఫిష్, మూడే మూడు చేపలు, గులిబెందులు పెద్దవి, ఒకటి రెండు పీసులు చేశానండి. కర్రీ చేస్తాను చూడండి, టమాటా వేసి కర్రీ చాలా బాగుంటుంది, చేస్తాను చూడండి. పసుపు వేసుకోవాలండి. చూడండి ఎలాగున్నాను, స్నానం చేసి అలాగ వచ్చానండి. మనం పసుపు గుండ కొద్దిగా వేసుకోవాలా, ఎండ అండి, మళ్ళీ విపరీతంగా ఎండలు వచ్చేయండి, మీకు వచ్చేయలేదు. పసుపు వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ నిండా. ఇప్పుడు దీన్ని మనం చక్కగాను వేడిగా ఉందండి కూర కర్రీ, అదే చేపలు పక్కన పెట్టేసాను కదా, వేడిగా ఉంది చూడండి. ఈవేళ సండే ఫెస్టివల్ మాది ఇదేనండి. మీ ఇంట్లో ఏమన్నా ఇంకేమి చెయ్యాలనిపించట్లేదండి నాకు అస్సలు. తలనొప్పి వచ్చేసి ఎండకి ఇలా విపరీతంగా ఉంది మార్నింగ్ నుంచి. మీరు నమ్ముతారా, నేను ఒక కాఫీ తాగానండి. కాఫీ అంటే టీయే, కాఫీ కూడా కాదు, టీ తాగాను. ఇగో ఈ బొప్పాసి పండు ముక్కలు కొద్దిగా తిన్నాను. కొద్దిగా మా వారికి కొద్దిగా యాపిల్ పెద్ద పండు తెచ్చారు, మా వారికి కొద్దిగా, మా యాపిల్కి కొద్దిగా, నేను కొద్దిగా ఒక నాలుగే నాలుగు పీసులు తీసుకొని మళ్ళీ ఇక్కడ పెట్టేసాను అనమాట. ఇది బాగా వేగింది కదా, ఇప్పుడు మనం ఎలా కారం వేసుకోవాలి, యాడ్ చేసుకోవాలి. ఒక్కొక్కలాగా ఫిష్ నేను ఇది గులిబెందులండి, ఇగురు వండుతున్నాను, టమాటా పండు వేసి ఇగురు వండుతున్నాను చూడండి.
కనిపించిందా? కనిపిస్తుందా? ఫోటో కోసం ఈ బాధలన్నీ నేను ఏం చేస్తాం, మాకున్న బాధలు ఇంత అంత లేదు. ఇప్పుడు ఇది మనం ఇలా వేసుకున్నాం కదా, చూడండి అన్నీ వేసాము. అమ్మగాను ఇలా కలిపి దగ్గరగా మనము ఇలాగా ఒక్కొక్కటి చాలా ఇష్టం అండి నాకు ఇలాగ కర్రీ. ఈ జ్యూస్తోనే కొంచెం నేను అన్నం కలుపుకొని తినేస్తాను. మరి మీకు ఎవరికి ఇష్టమో లేదో నాకు చెప్పండి కొద్దిగా. చేపలంటే అందరికీ ఇష్టమే, కానీ ఈ గులివిందల చేపలు కర్రీ ఇగురుతో చక్కగా తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎక్కువ జ్యూస్ పెట్టండి, మా వారికి కొద్దిగా చారు ఉంది, ఆయన చారు కావాలి ఆయనకి. అది పరిస్థితులు మావన్నీ పరిస్థితులకు వచ్చే ఏం చేస్తాం. ఇప్పుడు ఇలాగ ఉంది కదా, బాగా ఇదయింది కదా, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం ఉండండి. వాటర్ తీసుకొస్తాను. ఇదిగోండి, ఏదైనా మొక్క మునిగే వరకు వేయాలి, అర్థమైందండి. రైస్ ఇక్కడ అయిపోయింది, కొద్దిగా సిమ్లో పెట్టాను. ఇది ఉడికేటప్పుడు ఇంకేం వేయాలనేది మీకు నేను చూపిస్తాను. అందరూ చేపల కర్రీలు రకరకాలు చేసి పెట్టున్నానండి నేను. మీరు ఒకవేళ వీడియో చూస్తే Malathi aunty YouTube channel, Malathi apple YouTube channel, ఒకవేళ ఇది వచ్చిందని చూసారనుకోండి, మీరు అలాగే ఒక్కొక్క వీడియోకి వెళ్ళండి, చాలా చాలా మంచి వీడియోలు పెట్టున్నాను నేను. రైస్ వేడిగా ఉంది చూసారా, పగలు ఒక పక్క రైసు ఒక పక్క కర్రీ. టిఫిన్ ఏం చేయలేదండి, టీ తాగాను తెల్లవారి. ఇప్పుడు పదకొండున్నర అవుతుంది, టీతోనే ఉన్నాను. ఇదిగోండి ఇప్పుడు ఇది ఎలా ఉడకనియండి, మీకు నేను చూపిస్తాను రండి. ఇదిగోండి వాటర్ వేసుకున్నాను, ఇలాగ అవని. ఇప్పుడు ఇది అయ్యి ఒక్క రెండు నిమిషాలు మీరు రెస్ట్ తీసుకోండి, నేను రెస్ట్ తీసుకుంటాను, మళ్ళీ వద్దాం.
సాల్ట్ వేసుకోవాలి మనం. పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కదా, సాల్ట్ వేసుకోవాలి. దీనికి తగిన సాల్ట్ చూసుకొని వేసుకోండి. సాల్ట్ కాబట్టి కొంచెం అమ్మాయిలు అయితే మాకైతే పర్లేదు, అబ్జా మీద మాకు తెలిసిపోతుంది ఎంత బాగా ఉడికిందో. ఇలాంటప్పుడు మనం గరం మసాలా పౌడర్ కొద్దిగా, గరం మసాలా అంటే ఇంకేం ఘాటు కాదండి, జీలకర్ర, మెంతులు, ధనియాలు నేను వేపుకొని చక్కగా పౌడర్ చేసుకున్నాను. రెండు మిరియాలు ఇది వేస్తే మనకి దగ్గు రొంప ఏమీ రావు అనమాట. అందరూ కొద్ది మిరియాలు, ఇన్ని మిరియాలు వేపుకొని అన్నీ నేను చేసుకున్నాను. ఎందుకంటే మన మా కారంలో దాల్చిన చెక్క అన్నీ ఉన్నాయి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. నేను ఇలాగ వేసుకుంటున్నాను, మీకు నచ్చితే మీరు గరం మసాలా పౌడర్ వేసుకోండి. చూడండి, మాకు వీడియోలో అంటారు, ఇప్పుడు ఈ వీడియో అయినప్పటికీ ఒంటి గంట రెండు అంతవరకు టిఫిన్ ఉండదు, భోజనం ఉండదు, ఏమీ ఉండదు. ఇది మళ్ళీ రేపో వదలడం, రేపో ఎల్లుండో అవతలనాడో ఏదో ఒక రోజు అలాగ ఉంటుంది అనమాట. అబ్బా చాలా బాగా ఉడికింది. చూద్దాం ఉప్పు కారం. ఇది రైట్ చేయే మీకే మీకు లెఫ్ట్ లా కనబడుతుంది ఫోన్ వల్ల, ఈ ఫోన్ అలా కనిపిస్తుంది. నేను అన్నాను కాదండి, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది, చాలా నచ్చింది. ఇప్పుడు మనం దీనిలో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. చూపిస్తాను రండి, ఓకేనండి, దగ్గర నుంచి చూపిస్తాను రండి. ఇదిగోండి పనసతొనలు తీసుకొచ్చారండి మా వారు. యాపిల్ పెంచి వల్ల తినేసి చూడండి వదిలేసింది, నాకు ఇచ్చేసిందండి. తీసుకొచ్చారు, చాలా తీయగా ఉన్నాయండి, ఖర్జూరంలాగా ఉన్నాయండి పనసతొనలు, చాలా బాగున్నాయండి. పచ్చగా చూసారా, ఇలా ఉండాలండి పనసతొనలు అనేది. చాలా తీసుకొచ్చారు కొనేసి, కాకపోతే అన్నీ తినేసి వదిలేసింది అనమాట. ఇదిగోండి డ్రింక్ ఒకటి తీసుకొచ్చాను నేను. ఈ డ్రింక్ అయితే తెచ్చానండి నేనే. ఇదిగోండి కొబ్బరి, కొబ్బరి ఎప్పుడు కూడా ఇది ముక్కలే కట్ చేసి ఓ బాక్స్లో వేసి ఉంచుకున్నాం అనుకోండి, ఏ బిర్యానీకైనా కర్రీకైనా వెనకనక పనికొస్తుంది. పెరుగు ఇవన్నీ ఇలా తీసుకున్నాను, ఇలా మీకు చూపిస్తున్నానండి. రండి చూపిస్తాను. చేపల కర్రీ, చేపల ఇగురు. ఇదిగోండి చూసారా ఎంత బాగుంది, చూసారా దగ్గరికి అయిపోయింది. కొత్తిమీర వేసి చూపించాను కదా, చూడండి నచ్చిందా మీకు?
నచ్చింది అనుకుంటాను, చూడండి దగ్గర నుంచి. మన చేపల కర్రీ నచ్చితే మన channel Malathi apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్లు పూర్తి తగ్గించారు, లైక్ ఇవ్వండి. మన మీరు ఒక లైక్తోని మన వీడియో ముందుకెళ్తుంది. అలాగే చిన్నవాళ్ళైతే ధన్యవాదాలు, పెద్దవాళ్ళైతే నమస్కారములు. Bye friends, bye bye bye. ఓకేనా? అందరికీ గుడ్ మార్నింగ్. ఇది నేను టైం చూసుకొని వదులుతాను నాకు వీలైనప్పుడు, మీరు గాబరా పడిపోకండి. ఈ మధ్యన వీడియో ఏదో ఒకటి తీసి పెడతానులేండి. సరేనండి, బాయ్.